పత్రి గారు కర్నూలులో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని ఏం వదలలేదు ఆయన. కర్నూలులో ఉన్నప్పుడే ఆయనకి ఆయన గురువు అయిన సదానంద యోగి పరిచయం అయ్యారు, కలవడం కూడా జరిగింది. పత్రి గారు చెప్పారు, నేను అప్పటికే ఆయన కలిసినప్పటికే ఎన్నో జన్మల్లో, అంటే నాలుగైదు జన్మల్లో ఎన్లైటన్ అయ్యాను. ఈ జన్మలో కూడా ఎన్నో తెలుసుకున్నాను. అటువంటి వారు ఏం చేస్తారంటే, అలాంటి గొప్ప జ్ఞానులు ఎదురైనప్పుడు, పరిచయం అయినప్పుడు వారితో ఎంతో వినయంగా ప్రవర్తించి ఏమీ తెలియని వారిలా వారు చెప్పే సందేశాలు వినడానికి ప్రయత్నించేవారు. కర్నూలులో ఒక లాడ్జీలో ఒక చిన్న రూమ్ ఉంటే అందులో ఉన్న ఒక నులక మంచం లాంటి చిన్న మంచం మీద ఆయన కూర్చుని ఉంటే ఆ గదిలోకి వెళ్ళి ఆయన ఎదురుగుండా నేల మీద కూర్చుని ఎంతో వినయంగా సదానంద యోగితో మాట్లాడారు. ఈయన ఇంకొక ఆయన ఇద్దరు వచ్చారు, వెళ్ళారు. నమస్కారం చేశాక సదానంద యోగి చెప్పిన మొట్టమొదటి మాట, జ్ఞానాతురులు అంటే జ్ఞానం కావాలనుకునేవారు వారికి మాత్రమే ఇక్కడ ప్రవేశం, మిగతా వారికి ప్రవేశం లేదు అన్నారంట. ఎంచేతంటే అంత గొప్ప స్వామీజీలు, మహర్షులు, యోగీశ్వరులు లాంటి వారు వచ్చారని తెలిస్తే ఈ సమస్యలతో ఉన్నవాళ్ళు, కోరికలతో ఉన్నవాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు ఈ అరటిపళ్ళు, యాపిల్స్, ఫలాలు తీసుకుని తండోపతండాలుగా వారిని ఆశ్రయిస్తారు. అది లోకంలో సహజంగా జరుగుతుంది. అందుకే ఆయన అటువంటి వారికి ప్రవేశం లేదు అన్నాడు. అప్పుడు పత్రి గారు చెప్పారు ఆయనకి, మేము కూడా జ్ఞానకాంక్షతోటే మీ దగ్గరికి వచ్చామండి, మాకు కావలసింది కూడా జ్ఞానపరమైన సందేశాలే అని చెప్పడం జరిగింది. వారి దగ్గర ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకున్నారు. అలా అణుకువతో జాగ్రత్తగా అంత గొప్పవారితో ఆయన ప్రవర్తించేవారు. మరి అంతకుముందు వ్యాపారం చేసుకునే ఆయన, అంటే ఉద్యోగం చేసుకునే ఆయన, సదానంద యోగి యొక్క ఆదేశంతో నువ్వు భూమి మీద ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని, అహింసను వ్యాపింప చెయ్యాలి ఆయన ఆయన చెప్పడంతో మెల్లిగా ఉద్యోగం కూడా వదిలేసి ఈ మార్గంలో ప్రవేశించి ఒక్కరితో మొదలెట్టి ఏ స్థాయికి ఎదిగారో ఒక్కసారి చూడండి.